పెనుగంచిప్రోలు మండలం పరిధిలో ఉన్న గ్రామాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను సందర్శించిన నందిగామ ఏసీపీ డాక్టర్ బి రవికిరణ్. మే నెలలో జరగబో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లను ఈ రోజు అనగా తేదీ తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పెనుగంచిప్రోలు మండలంలోని తోటచెర్ల, నవాబుపేట, ముండ్లపాడు, పెనుగంచిప్రోలు, లింగగూడెం గ్రామాలలో ఉన్న పోలింగ్ సెంటర్లను నందిగామ ఏసీపీ డాక్టర్ బి రవికిరణ్ సందర్శించి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుగుటకు పెనుగంచిప్రోలు ఎస్ఐ పి రాంబాబు మరియు సిబ్బందికి సూచనలు ఇవ్వడమైంది. నెక్స్ట్, విజయవాడలో కూటమికి భారీ షాక్ తగిలింది. జనసేనకు షాక్ ఇస్తూ పశ్చిమ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పదవికి పోతిన వెంకట మహేష్ ఆ పదవికి పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా అనంతరం మీడియాతో మాట్లాడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే పవన్ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. ఆవేశంలోనో సీటు రాలేదనో తాను జనసేన పార్టీకి రాజీనామా చేయలేదని, భవిష్యత్తు ఇచ్చేవాడు నాయకుడని, పవన్ను నమ్మి అడుగులేసి ఘోరంగా మోసపోయామని పోలిన మహేష్ ఆ లేఖలో పేర్కొన్నారు.